Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఐబొమ్మ రవి కేసులో పోలీసుల కస్టడీ ముగిసింది. రవికి చెందిన బ్యాంక్ అకౌంట్లు, క్రెడిట్, డెబిట్ కార్డుల వివరాలతో పలు బ్యాంకులకు మెయిల్స్ని సీసీఎస్ పోలీసులు తనిఖీ చేశారు. బ్యాంకులు అందించే వివరాలతో మరిన్ని ఆధారాలు సేకరించాలని పోలీసులు భావిస్తున్నారు. అయితే పోలీసుల విచారణలో రవి పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్టు సమాచారం. సినిమాలను పైరసీ చేసేందుకు తనకు ఎవరూ సహకరించలేదని, ఒక్కడినే అంతా చేశానని రవి చెప్పినట్టు తెలిసింది. పైరసీ సినిమాలు చూసే అలవాటుతోనే పైరసీ సినిమాలను అప్లోడ్ చేశానని రవి పోలీసుల విచారణలో పేర్కొన్నట్టు సమాచారం. ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేసిన మరుసటి రోజే రవి నెదర్లాండ్కు వెళ్లాడు. తన దగ్గరున్న హార్డ్ డిస్కుల్లో సినిమాలు తప్ప మిగతా డేటా మొత్తాన్ని రవి తొలగించినట్టు తెలుస్తోంది. బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బును పలు అకౌంట్లకు మళ్లించాడు. దొరికిన టైంను సద్వినియోగం చేసుకుని తన సర్వర్ వివరాలు, వెబ్సైట్ల వివరాలన్నీ ఎవరికీ దొరకకుండా రవి మాయం చేశాడని సమాచారం. విచారణలో పోలీసులు కీలక విషయాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ రవి మాత్రం పర్సనల్ విషయాలు మాత్రమే చెబుతున్నాడట. పైరసీ నెట్వర్క్ గురించి నోరే విప్పడం లేదు. అయితే కోట్ల రూపాయల లగ్జరీ లైఫ్ గురించి బయటపెట్టాడు. పైరసీ ద్వారా వచ్చిన డబ్బును ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టినట్టు తెలిపాడు. ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒక్కో దేశం చొప్పున తిరిగాడు. విశ్వసనీయ సమాచారం ప్రకారం రవి అరెస్టుకు ముందే ఐబొమ్మ కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు ఈమెయిల్ లింక్ ఆధారంగా రవి కదలికలను పసిగట్టారు. అతను ఈఆర్ ఇన్ఫోటెక్ కంపెనీ పేరుతో డొమైన్లు కొనుగోలు చేసినట్లు గుర్తించారు పోలీసులు. అక్కడ లభించిన ఫోన్ నెంబర్ ఆధారంగా రవి ఎవరెవరితో మాట్లాడుతున్నాడనే విషయాలపై కూపీ లాగారు. ఎక్కువగా విదేశాల్లో ఉండే రవి హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రం కూకట్పల్లిలోని తన స్నేహితుడిని కలిసేవాడని పోలీసులు గుర్తించారు. అతనితో మద్యం తాగేవాడని తెలిసింది. ఈమెయిల్ లింకుల ద్వారా పోలీసులు నగరంలోని ఆ మిత్రుడెవరో గుర్తించారు. అతని ఫోన్ నెంబర్ సంపాదించి రవి ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సమాచారం అందేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఇటీవల ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన రవి కూకట్పల్లిలోని తన ఫ్రెండ్కి మెసేజ్ పెట్టాడు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి నేరుగా రవి ఇంటికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఐబొమ్మ రవి ఎక్కువగా విదేశాల్లోనే ఉండేవాడు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు టూర్లు వేశాడు. సెయింట్ కిట్స్ నేవిస్ పౌరసత్వం తీసుకున్నాడు. విదేశాల్లో ఉన్న సోఫిస్టికేటెడ్ సర్వర్ల ద్వారా పైరసీ నెట్వర్క్ను నడిపాడు. రవికి చెందిన ఒక బ్యాంక్ అకౌంట్లో మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్, వైజాగ్లో రవికి ఎంతో విలువైన ఆస్తులు ఉన్నాయి. బిజినెస్ క్లాస్ ట్రావెల్స్ ఫ్లైట్స్లో తిరుగుతూ లగ్జరీ హోటల్స్లో గడిపాడు. ఒంటరిగానే ఉంటూ లావిష్ లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేసినట్లు పోలీసుల ముందు రవి అంగీకరించారు. అయితే ఈ పైరసీ వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారనే విషయాలపై మాత్రం రవి నోరు విప్పడం లేదని పోలీసులు చెబుతున్నారు. పోలీసుల ప్రశ్నలకు మర్చిపోయా, తెలియదు అంటూ సమాధానం చెబుతున్నాడని తెలిసింది. మరోవైపు రవి పోలీస్ కస్టడీ ముగిసింది. అతను ఎలాంటి విషయాలు చెప్పకపోవడంతో పోలీసులు అతడిని మరోసారి కస్టడీకి కోరే అవకాశం ఉంది.